ఏదైతే మొన్న తీన్మార్ మల్లన్న బీసీల గురించి వరంగల్లో బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. సరే, దానికి మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఏ విధమైన ఎన్నైనా సభలు ఏర్పాటు చేసుకొని మేము మా రెడ్డిల తరఫున మా ఎలాంటి ఆబ్జెక్షన్స్ మా దగ్గర ఉండవు. కాకపోతే మా జాతిని విమర్శించే హక్కు నీకు ఎవరిచ్చిండ్రు? అసలు నువ్వు ఎమ్మెల్సీ ఎట్లయినావు? నిజంగా నీకు ఓట్లేసిన వాళ్ళు ఎవరో మాకైతే అర్థమవుతలేదు. రెడ్డి జాతిని, ఓన్లీ ఒక రెడ్డి జాతిని నువ్వు ఉద్దేశించి ఇంతగానం ఎందుకు మాట్లాడుతున్నావో మాకు అర్థమవుతలేదు. అంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు రెడ్డి జాతిని? ఊళ్ళల్లో రెడ్డి అంటే ఏదైనా ప్రతి దానికి రెడ్డిల దగ్గరికి ఎవరైనా కూడా ప్రతి కులాలకు రెడ్డిలకు మంచి సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలను నువ్వు దెబ్బతీయాలని చూస్తున్నావు. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు నువ్వు ఇంకొకసారి చేస్తే మేము మాత్రం ఊరుకోము. ఇప్పటికీ నువ్వు ఏదైతే చేసినావో ఆ వ్యాఖ్యల ఉపసంహరించుకొని రెడ్డి జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
జై రెడ్డి, జై రెడ్డి.
జై జై రెడ్డి.